అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు లలిత్ కుమార్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే.
లలిత్ కుమార్ గారు, మద్యం స్కామ్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో సిట్ ఎంత వేగంగా విచారణ జరుపుతుందో జరుగుతున్నటువంటి అరెస్టులు రుజువు చేస్తున్నాయి. మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారు. ఆయనకి ఆగస్టు ఒకటో తారీఖు వరకు మిథున్ రెడ్డికి రిమాండ్ కూడా విధించిన పరిస్థితి ఉంది. ఆ ప్రిలిమినరీ ఛార్జ్షీట్ ఏదైతే ఉందో సిట్ కోర్టులో ప్రవేశపెట్టింది. అందులో జగన్మోహన్ రెడ్డి గారి పేరు చాలా స్పష్టంగా పొందుపరిచింది సార్. చాలా సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి పేరు ప్రస్తావించారు వాళ్ళు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి నోటీసులు ఇస్తారా? వారి అరెస్టు వరకు వెళ్తుందా? ఎందుకంటే ప్రజల్లో ఒక అనుమానం ఉంది సార్ చాలా బలంగా. జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసులో అరెస్టు కాడు, జగన్మోహన్ రెడ్డి గారికి కేంద్ర పెద్దల అండదండలు ఉన్నాయి, బీజేపీ పెద్దలు ఎప్పటి నుంచో ఆయన కాపాడుకుంటూ వస్తున్నారు. ఎందుకంటే ఆయన అక్రమస్తుల కేసు ఇంతవరకు కూడా అది ఏదీ కాలేదంటే దాని అర్థం అదే, ఈ కేసు కూడా అట్లాగే ఉండబోతుంది. ఇలాంటి అనుమానం ప్రజల్లో చాలా స్పష్టంగా ఉంది. ఏమంటారు సార్, ఒక సీనియర్ జర్నలిస్ట్గా, అనలిస్ట్గా మీ అంచనా ఏంటి? ఈ కేసు ఎట్లా ఉండబోతుంది?
దీన్ని మీరు అన్నింది వాస్తవం. ఇది ఇప్పుడు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి కొన్ని సంవత్సరాలుగా కోర్టుకే హాజరు కావటం, ఆ సిబిఐ కేసులు ఏమైనాయో సిబిఐ వాళ్ళు పట్టించుకోవటంలా. అట్లాగే ఈ జగన్మోహన్ రెడ్డికి లింక్ ఉంది అని ఏదైతే వివేకానంద రెడ్డి మర్డర్ కేసు కూడా అక్కడే ఆగిపోయింది. అంటే చాలామంది ప్రజల్లో ఎలా ఉందంటే జగన్మోహన్ రెడ్డికి బీజేపీకి మంచి ఫ్రెండ్షిప్ ఉంది, ఇప్పటికీ అది కొనసాగుతుంది. కాబట్టే ఈ జగన్మోహన్ రెడ్డి కేసులు వ్యవహారాలు ఏవి కూడా అవి మళ్ళీ ట్రాక్లోకి రాలేదు, అది కోల్డ్ స్టోరేజ్లో ఉండిపోయాయి అనే భావన ప్రజల్లో ఉన్నమాట వాస్తవమే. బీజేపీకి అండదండ బీజేపీ అండదండలు ఉన్నాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ కాకుండా కేంద్ర బీజేపీ నాయకత్వం కూటమి ప్రభుత్వం మీద ఏదైనా ఒత్తిడి తెచ్చే అవకాశం ఉంది అని జనం కూడా అనుకుంటున్నారు.
ఓకే.
ఇక్కడ వీళ్ళ రాజకీయాల కోసం ఈ అరెస్టులు కేసులు ఇవి చూసుకుంటున్నారా? జనాలలో ఉన్న మాట ఇది. ఒక సెంట్రల్ గవర్నమెంట్లో ఏమో హెల్ప్ చేసేవాళ్ళు, స్టేట్ గవర్నమెంట్ ఏమో వీళ్ళ ఈ కేసులు ఛేదించాలా, స్కామ్లు ఛేదించాలా, పబ్లిక్ మనీ సేవ్ చేయాలని కూటమి ప్రభుత్వం ఒక పక్క. ఇప్పుడు ఏమైందంటే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతూనే కూటమి ప్రభుత్వము బాగా పనిచేసినట్టు, ఆంధ్రప్రదేశ్ పోలీస్ వ్యవస్థ బాగా పనిచేసినట్టు. లేదు జగన్మోహన్ రెడ్డి అరెస్టు కాలేదా అంటే మోడీనో అమిత్ షానో కాపాడుతున్నట్టు లెక్క.
ఓకే.
ఈ దీనివల్ల ఏమవుతుందంటే ప్రజల్లో రాజకీయ పార్టీల మీద నమ్మకం అనేది పోతుంది, పోలీస్ వ్యవస్థ మీద నమ్మకం అనేది పోతుంది. ఈ ముఖ్యమంత్రులు, డిప్యూటీ ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, కేంద్ర హోంశాఖ మంత్రులు వాటి మీద కూడా విశ్వాసం పోతుంది ప్రజల్లో.
ఓకే.
అంటే ఇట్లా కాపాడుకుంటూ పోతే మీ రాజకీయాల కోసం, మీ రాజకీయాల అవసరాల కోసం వేల కోట్లను లూటీ చేసిన వాళ్ళని కాపాడుకుంటూ పోతే రేపు ఆ మెసేజ్ ప్రజల్లోకి ఎలా వెళ్తుంది? ఇప్పుడు మీరు మన మనం మిథున్ రెడ్డి ఇష్యూలో చూసాము. స్కామ్ జరగకపోతే, మీ తప్పు లేకపోతే ముందస్తు బెయిల్ పిటిషన్లు హైకోర్టుకు పరిగెత్తారు, హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుకు పరిగెత్తారు. ఎందుకు పరిగెత్తాలి? మన తప్పు లేనప్పుడు డైరెక్ట్గా సిట్టు విచారణ పిలిచినప్పుడు ఇమ్మీడియట్గా వెళ్ళి మనం ప్రూవ్ చేసుకోవచ్చు కదా. వాళ్ళు అడిగిన వాటికి సమాధానం చెప్పి బయటకు వచ్చేయచ్చు కదా.
అవును, అసలు అసలు ఆయన పేరు రాకముందే ఆయన హైకోర్టుకి వెళ్ళిపోయాడు,
అతని పేరు రాకముందే వెళ్ళిపోయాడంటే అర్థం ఏంటి?
దొరికిపోతానని చెప్పి భయం.
భయంతో వెళ్ళినట్టు. ఇదే సిట్ పోలీసులు వలీని ఎందుకు పిలవలా, ఇంకొకరిని ఎందుకు పిలవలేదు? మీ ప్రమేయం లేదు కాబట్టి. మిథున్ రెడ్డిని ఎందుకు పిలిచారు? ఉంది కాబట్టి. మీరు ఉన్న మీరు ఒకవేళ మిథున్ రెడ్డి లేనప్పుడు అటెండ్ అయ్యి ఉండొచ్చు. హైకోర్టుకి వెళ్తారు, సుప్రీంకోర్టుకి వెళ్తారు. ఇంకా సోర్సెస్ అన్నీ క్లోజ్ అయిపోయిన తర్వాత నిన్నొచ్చి సరెండర్ అయ్యారు.
ఓకే.
ఇప్పుడు ఛార్జీ షీట్లో ఎక్కడైతే మూడు వేల ఐదు వందల కోట్లు సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి హయాంలో జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా అంత పెద్ద స్కాము చేసి లూట్ చేసే దమ్మున్నోళ్ళు ఈ లిస్టులో ఎవరూ లేరు. జగన్మోహన్ రెడ్డి తెలియకుండా ఎవరైతే రాజకాశి రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లిస్ట్ అంతా ఉంది కదా, నలభై మంది దాకున్నారు.
అవును
వీళ్ళకి చేసేంత దమ్ము లేదు ఆ స్కాము,
అవును, ఆయనకి తెలియకుండా ఆయన కళ్ళు కప్పి దోచుకోవడానికి.
అంత అంత సీన్ లేదు.
ఎస్.
కాబట్టి ఇందాక అన్న చెప్పాడు, అన్నకి ఇవ్వాలి, అన్న చూడమన్నాడు, ఇట్లాంటి మాటలే ఉంటాయి అందరి మధ్య. కాబట్టి ఆ అన్న ఎవరో పొందుపరిచారు అక్కడ
Okay, big boss.
Big boss. ఇప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి రేపు ఎల్లుండో ముందస్తు బెయిల్ పిటిషన్కు అప్లై చేశాడంటే అతని పాత్ర ఉన్నట్టే లెక్క.
ఓకే.
లేదు సీటు పోలీసులు నోటీసులు ఇచ్చారంటే కోర్టుకు వెళ్లకుండా, ఎప్పుడు నువ్వు నిజాయితీ పరుడైతే, నీకు ఈ స్కామ్తో సంబంధం లేకపోతే కోర్టుకు వెళ్ళొద్దు,
వాళ్ళు నోటీసులు ఇస్తే ధైర్యంగా విచారణకు రావాలి.
వెళ్ళి డైరెక్ట్గా సిట్టు దగ్గరికి వెళ్ళి నా ప్రమేయం ఏం లేదని చెప్పి వాళ్ళు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పి వచ్చేయండి. ఫస్ట్ ఇక్కడే మనం కనుక్కోవచ్చు.
హుహు.
మీరు తప్పు చేయలేదన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తున్నాడంటే, ఇది సృష్టించారు, చంద్రబాబు నాయుడు సృష్టించి కొందరి పేర్లు చెప్పించి ఈ కేసు కట్టాడు, అందరిని అరెస్ట్ చేసి లోపలేస్తున్నారు కక్షపూరితంగా అనేసి అంటున్నారు.
హ్మ్. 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 ఓకే.
ఒకవేళ చంద్రబాబు నాయుడే ఈ పని చేసి ఉంటే అరవై రెండు కోట్లు ఆ అకౌంట్లలో ఎందుకు సిట్ అధికారులు సీజ్ చేస్తారు?
ఓకే.
ఎవరిదే అరవై రెండు కోట్లు అది చెప్పాలి. ఇంకోటి, ఈ ఎంతమంది ఈ ముప్పై ఎనిమిది మంది నలభై మంది ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో వీళ్ళందరి వాట్సాప్ చాటింగ్స్ అన్నీ కూడా రికార్డ్ చేసి పెట్టారు, వీళ్ళు ఫైల్ చేశారు, కోర్టులో సబ్మిట్ చేశారు.
ఓకే. ఓకే. ఆ చాటింగ్‌లో బిగ్ బాస్ ప్రస్తావన ఉందా సార్?
ఆ చాటింగ్లో ఎట్లుంటుందంటే, ఎప్పుడు కూడా బిగ్ బిగ్ బాస్ అనేది ఎట్లుంటుందంటే ఆ కోడ్ భాష ఉంటుంది. అదే ఇందాక చెప్పాను, బాస్ చెప్పాడు పేమెంట్ ఈరోజు కంప్లీట్ కావాలి, బాస్ చెప్పాడు ఈరోజు కలెక్షన్ ఎంత, ఇట్లుంటాయి, పేర్లు ఉండవు.
హ్మ్. హ్మ్.
బాస్ అంటే అర్థమైపోద్ది వాళ్ళకి. వీళ్ళు ఎవరెవరికి వాట్సాప్ చాటింగుల్లో ఏమేమి మాట్లాడుకున్నారు, ఎక్కడెక్కడ కలవాలని మాట్లాడుకున్నారు, ఎక్కడెక్కడికి ఎంతెంత పంపించాలని మాట్లాడుకున్నారు, ఆ ఎవిడెన్సెస్ అన్నీ కూడా స్క్రీన్ షాట్లతో సహా ఎవిడెన్సెస్ నిన్న ప్రిలిమినరీ ఛార్జ్షీట్ పొందుపరిచిన వాటికి సాక్ష్యాధారాలు అక్కడ కోర్టులో సబ్మిట్ చేశారు వీళ్ళు.
హ్మ్. ఓకే.
ఇంకొకటి, వీళ్ళు ఎప్పుడైతే ఈ కొత్త లిక్కర్స్ సిస్టమ్ వచ్చిందో అప్పటి నుంచి కూడా ఈ ముప్పై నలభై మంది ఎక్కడెక్కడ ఉన్నారు, ఎన్నిసార్లు వీళ్ళు ఏ ఏ లొకేషన్స్లో కలిశారు, అన్ని వివరాలతో లొకేషన్స్ను కూడా ఐడెంటిఫై చేసి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి విజయసాయి రెడ్డితో ఎక్కడ కలిశాడు, ఏ అపార్ట్మెంట్లో కలిశాడు, జూబ్లీహిల్స్ ఏ లొకేషన్లో కలిశాడు, అన్ని వివరాలు కూడా అందరి ఉన్నాయి.
హుహు. హుహు.
ఆషామాషిగా ఇది ఏం లేదు, ఊరికే ఏదో కక్ష కట్టి చేయడానికి.
ఓకే. హ్మ్.
With all technical forensic lab reports అన్నీ కూడా నిన్న సబ్మిట్ చేశారు.
హ్మ్. సార్, ఇప్పుడు ఆయన ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా జగన్మోహన్ రెడ్డి గారు ఇది అక్రమంగా అరెస్ట్ అని చెప్తా ఉన్నారు, కక్ష సాధింపు చేస్తా ఉన్నారు, అసలు ఈ కేసులో ఏమీ లేదంటున్నారు. నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు, ప్రభుత్వమే మద్యం వ్యాపారం చేసింది, ఇంకా స్కామ్ ఎక్కడ స్కోప్ ఉంటుంది అని మాట్లాడుతున్నారు, రివర్స్ మాట్లాడుతూ ఉన్నారు.
అంతే, జగన్మోహన్ రెడ్డిని మీరు ఏ కేసు అయినా అడగండి,
ఉమ్.
అక్రమము, అన్యాయము, కక్షపూరితము, రెడ్ బుక్ ఇదే అనేది.
ఓకే.
మీరు అసలు నా ప్రభుత్వంలో తప్పే జరగలేదు అంటాడు, ఏ తప్పు జరగలేదు, ఏ నాయకుడు ఏ తప్పు చేయలేదని వాదిస్తాడు జగన్మోహన్ రెడ్డి.
ఉమ్. ఓకే.
ఏది కూడా జగన్మోహన్ రెడ్డి ఏ విషయంలో కానీ తప్పు జరిగింది అని ఎక్కడైనా చెప్పాడు?
లేదు, చెప్పలేదు.
డాక్టర్ సుధాకర్ను కొట్టి చంపేశారు వెంటాడి వేధించి.
ఆ తప్పు జరిగిందని అన్నాడా? అనలే. అదే వాళ్ళ ఎమ్మెల్సీ కార్ డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేస్తే అనంతబాబు తప్పు చేశావు అనంతబాబు కానీ కానీ తప్పు జరిగిందని కానీ ప్రజలకు ఎప్పుడన్నా చెప్పాడా?
అనంతబాబు అవును, అప్పుడు హింద్
తాను తప్పు అనేదే చెయ్యడు, దాన్ని ఒప్పుకోడు.
ఓకే.
తను ఏం చేసినా అది కరెక్ట్, అది తప్పు కాదు.
సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సరే ఈ అక్రమాస్తుల కేసుకు సంబంధించి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఏదో లాబింగ్ చేశాడు. విజయసాయి రెడ్డి అప్పుడు మధ్యవర్తిగా మొత్తం ఢిల్లీ పెద్దలతో లాబింగ్ చేసి కొంత సెటరేట్ చేశాడు, అందుకే తెర మీదకి రాలేదు, అరెస్ట్ కాలేదు, ఇదంతా జరిగింది. ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి కాదు సార్, ఇప్పుడు ఆయనకి పవర్స్ లేవు, పదకొండు స్థానాలకు పడిపోయాడు. ఇప్పుడు కూటమి అద్భుతంగా పనిచేస్తుంది, భారతీయ జనతా పార్టీ ఇప్పుడు కూటమిలో ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అవసరం ఏముంది? రక్షించాలి అనుకున్నా కానీ ఏం అవసరం ఉంది భారతీయ జనతా పార్టీకి జగన్మోహన్ రెడ్డి రక్షించడానికి చెప్పండి?
జగన్మోహన్ రెడ్డి దగ్గర డబ్బుంది. జగన్మోహన్ రెడ్డి దగ్గర డబ్బుంది కాబట్టే కేంద్ర స్థాయిలో వాళ్ళు రక్షించాలని ప్రయత్నం చేస్తారు. జగన్మోహన్ రెడ్డి దగ్గర డబ్బుంది.
ఓకే
జగన్మోహన్ రెడ్డి ఇచ్చినంత డబ్బు తన పనికైతే ఇచ్చి వేరే వాళ్ళు ఎవరు ఇవ్వరు అంత డబ్బు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి దగ్గర డబ్బుంది కాబట్టే
ఇప్పుడు ఇన్ని రోజులు ఆ కేసులు వెనక్కిపోవటానికి కూడా డబ్బే కారణం అంటారా?
డబ్బే డబ్బు మన దేశంలో డబ్బుతో ఏమైనా చేయొచ్చు. డబ్బుతో ఎంపీ టికెట్లు కొనుక్కోవచ్చు, డబ్బుతో రాజ్యసభ సీట్లు కొనుక్కోవచ్చు, డబ్బుతో ఎమ్మెల్యేలుగా గెలవచ్చు, డబ్బుతో ఎంపీలుగా గెలవచ్చు, డబ్బుతో రాజకీయ పార్టీలు పెట్టచ్చు. డబ్బుతో మన దేశంలో చేయని చేయలేని పనంటూ ఏది లేదు.
ఓకే.
కాబట్టి జగన్మోహన్ రెడ్డికి కేంద్ర ప్రభుత్వ కేంద్ర బీజేపీ ఎందుకు మా సపోర్ట్ చేస్తుంది అనే ఆరోపణలు ఎందుకు వస్తాయంటే, జగన్మోహన్ రెడ్డి దగ్గర డబ్బు ఉంది కాబట్టి అతనితో ఆ రిలేషన్స్ మెయింటైన్ చేస్తూ వస్తుంది.
ఓకే.
ఇదే అనుమానాలు తెలుగు ప్రజలందరికీ ఉన్నాయి.
అంటే భారతీయ జనతా పార్టీకి ఎక్కడ ఏ అవసరం వచ్చినా భవిష్యత్తులో ఏ రాష్ట్రంలో ఎలక్షన్లు వచ్చినా జగన్మోహన్ రెడ్డి డబ్బు ఇచ్చేస్తాడు కాబట్టి అంతేనా లాబింగ్?
ఏదైనా అంతే, వాళ్ళ అవసరాలకేంటి, ఎలక్షన్స్కే కావాలి డబ్బులు. జగన్మోహన్ రెడ్డిని మనం సేవ్ చేస్తూ ఉంటే కనుక జగన్మోహన్ రెడ్డి మనకు మనల్ని సేవ్ చేస్తుంటాడు అనే ఉద్దేశము. ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. జగన్మోహన్ రెడ్డి కేసులు ఇన్ని అయినాయి కదా, సిబిఐ ఎందుకు మౌనంగా ఉంది? ఎంతమంది సిబిఐ ఆఫీసర్లకి నార్త్ ఇండియాలో డూప్లెక్స్ హౌసులు తీయించారు ఇదే విజయసాయిరెడ్డి. ఒకసారి విజయసాయిరెడ్డిని అడగండి, ఎవరెవరికి గిఫ్ట్లు ఏమి ఇచ్చావు, ఏ ఆఫీసర్కు బంగారు ఇచ్చావు, ఏ ఆఫీసర్లకు వాచీలు ఇచ్చావు, ఏ ఆఫీసర్లకు డూప్లెక్స్ హౌసెస్ ఇచ్చావు?
ఏ ఆఫీసర్లకు ఫామ్ హౌస్లు గిఫ్ట్కి ఇచ్చారు? ఒకసారి విజయసాయి రెడ్డిని అడిగితే అన్నీ చెప్పేస్తారు.
ఓకే.
ఢిల్లీలో సిబిఐ ఆఫీసర్లకి ఏమేమి ఇచ్చారో చెబితే విజయసాయి రెడ్డిని అడిగితే అన్నీ చెప్పేస్తారు. ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్ కూడా ఆయనేగా చెప్పింది,
ఫస్ట్ ఆయనేగా మొత్తం సూత్రధారి అంతా రాజకేశరి.
సూత్రధారి రాజకేశ రెడ్డి అని చెప్పేసిపోయింది ఆయనే, దీంట్లో కూడా ఉన్నాడు ఈ ఇష్యూలో.
అవును.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి దగ్గర అంత డబ్బు ఉంది కాబట్టి బీజేపీ అధిష్టానం కూడా జగన్మోహన్ రెడ్డి వైపు
ఇప్పుడు ఈయనకి పక్క ఆధారాలు ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఆయన ఆధారాలు మొత్తం బయటపడ్డా, ఎస్ అసలు బిగ్ బాస్ ఇతనే, ఇతని ప్రమేయం ఇదిగోండి అని చెప్పి ఆధారాలతో సహా దర్యాప్తు బృందం జడ్జి ముందు పెట్టినా ఆయన అరెస్ట్ కాడా మరి?
ఒకటి ఏంటంటే మనకు న్యాయ మంత్రిత్వ శాఖ కూడా ఉంది కదా. ఈరోజు డేరా బాబా ఎట్లా వచ్చాడండి, బయట బయట ఉన్నాడు డేరా బాబా. డేరా బాబాకు శిక్ష పడింది, డేరా బాబాకు పేరోల్ మీద బయటకు వచ్చాడు, మళ్ళీ లోపలికెళ్ళా, మళ్ళీ ఎక్స్టెన్షన్ చేశారు పేరోల్, ఆశ్రమంలో కూర్చొని ఉన్నాడు.
ఓకే.
ఎట్లా పాసిబిలిటీ అవుతుంది అది? కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఇక్కడ లాస్ట్ అండ్ ఫైనల్గా మనం చెప్పుకుంటే ఏంటంటే, జగన్మోహన్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కాకపోతే ఈ కేసులో కేంద్ర బీజేపీ నాయకత్వం నుంచి కూటమి ప్రభుత్వం మీద ఒత్తిడి ఉన్నట్టు లెక్క. జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే జగన్మోహన్ రెడ్డికి బీజేపీకి సంబంధం లేదు అన్నట్టు లెక్క,
కూటమంతా ఒక్కటిగా ఉందని చెప్పి ఒక సంకేతం ఇచ్చినట్టు.
సంకేతం ఇచ్చినట్టు. జగన్తో మాకు సంబంధం లేదు, జగన్తో నా మాకు ఫ్రెండ్షిప్ లేదు
కానీ ఒకవేళ అరెస్ట్ కాకపోతే సార్, ఇప్పుడు జరిగినటువంటి ఇన్వెస్టిగేషన్, నెలల తరబడి చేసిన ఇన్వెస్టిగేషన్, సా సంపాదించినటువంటి ఆధారాలు అన్నీ బూడిదలో పోసిన పరిస్థితి అవుతుందిగా.
అని.
కూటమి మీద కూడా, కూటమి చిత్తశుద్ధిని కూడా శంకించాల్సిన పరిస్థితి వస్తుంది.
ఇప్పుడు తెలుగు ప్రజలు కూడా రేపు ఏదన్నా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కాకపోతే కనుక రేపు కూటమి గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ను, బీజేపీ అధ్యక్షుని వీళ్ళందరినీ కూడా కడిగి పారేస్తారు.
అది చట్ట ప్రకారం చట్ట ప్రకారం ఉన్నారు ఏది అని క్వశ్చన్ చేస్తారుగా.
ఇప్పుడు సోషల్ మీడియా ఉంది, ఆ సోషల్ మీడియాలో క్వశ్చన్ చేస్తారు. ఇప్పుడు బీజేపీని కూడా వదిలిపెట్టరు.
అవును.
మీకు అసలు బీజేపీని ప్రశ్నిస్తారు, మీకు జగన్మోహన్ రెడ్డికి ఏంటి సంబంధం అని అడుగుతారు. ఇదే చంద్రబాబు నాయుడును సిట్టును ఏమడుగుతారు, ఎందుకు మీరు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయటం లేదు, అని అడుగుతారు సోషల్ మీడియా వేదికగా.
Yes yes
కాబట్టి బీజేపీకి సంబంధం, మాకు సంబంధం లేదు అని మీరు చెప్పదలుచుకుంటే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ జరిగి తీరుతుంది. ఒకవేళ కూటమి ప్రభుత్వంలో ఈ లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ జరగకపోతే బీజేపీనే రక్షిస్తున్నట్టు రక్షించినట్టు లెక్క.
యా చూద్దాం sir, Mithun Reddy arrest already జరిగిపోయింది కాబట్టి ఇక నెక్స్ట్ అందరి చూపు జగన్మోహన్ రెడ్డి అని చెప్తా ఉన్నారు. నెక్స్ట్ ఎట్లా ఉంటుందో చూద్దాం. ఈ కేసులో ఆయన అరెస్ట్ వరకు వెళతా లేదా, ఎంత టైం తీసుకుంటారో చూద్దాం. అప్పుడు మళ్ళీ మాట్లాడదాం. Thank you very much.
Thank you.